హరి ఓం. సనాతన వైదిక ధర్మ పునరుద్ధారకుడు శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఆయన బలి మరియు యజ్ఞం కోసం ఏమన్నారో చూద్దాం. బలి ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి మరియు ఏ బలి ద్వారా మనిషిలో అంతర్పరివర్తన జరుగుతుంది అనే విషయం గురించి మాట్లాడుతూ వీరేశలింగం గారు ఈ విధంగా అన్నారు. అపరిశుద్ధ ఆలోచనలను వదిలివేయటమే అసలైన బలి. చెడు కర్మలను విడిచిపెట్టడమే అసలైన బలి. అపరిశుద్ధ కార్యాలను త్యజించడమే అసలైన బలి. చెడు వ్యసనాలను వదిలివేయటమే అసలైన బలి అని సనాతన వైదిక ధర్మ పునరుద్ధారకుడు శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు అన్నారు. యజ్ఞం కోసం ఆయన ఏమన్నారో తెలుసుకుందాం. యజ్ఞం ఎవరికి చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి మరియు ఏ యజ్ఞం ద్వారా మనిషిలో అంతర్పరివర్తన కలుగుతుంది అనే విషయం గురించి మాట్లాడుతూ వీరేశలింగం గారు ఈ విధంగా అన్నారు. ఎప్పుడైతే మనిషి తన ఇష్టాయిష్టాలను విడిచిపెట్టి భగవంతుని ఆజ్ఞానుసారం మంచికి దగ్గరగా చెడుకు దూరంగా ఉంటాడో అదే అసలైన యజ్ఞం అని సనాతన వైదిక ధర్మ పునరుద్ధారకుడు శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు అన్నారు. ఎప్పుడైతే మనిషి భగవంతుని ఆజ్ఞానుసారం ఉంటాడో, భగవంతుని ఆజ్ఞలకు దగ్గరగా ఉంటాడో, చెడులకు దూరంగా ఉంటాడు. అప్పుడు మాత్రమే మనిషి అంతర్పరివర్తన మరియు సమాజ సంస్కరణ జరుగుతాయి. Thank you. జై హింద్. భారత్ మాతాకి జై.